మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరు అందరూ not in the media చూస్తున్న జనానికే చెప్తున్నాను. కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడండి మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ నిలిచాడు కాబట్టి ముందు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటని సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం.
అంటే రెండు స్థానాలు ముందంటే సూట్ కేసు
దాన్నండి
అక్క అగో టేస్ట్ తేజ
దొరక బ్రో.
అక్కడ దాకా ఆలోచన రాదు అసలు, చెబుతున్నా ఓపెన్ గా.
అక్క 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 టేస్ట్ తేజ అన్న ఫుడ్ పెట్టాడు, బిర్యానీ మొత్తం పెట్టాడు. మీరు ఎందుకు పెట్టలేక మస్తు ఆకలి అవుతుంది.
టేస్టీ తేజ కదా అని టేస్టీ పెట్టాడు.
బిర్యానీ పెట్టాలా?
పెట్టిండు.
వండి పెట్టారు అంటున్నారు.
పెట్టావా? నాకు తెలియదు అన్నీ ఉంటాయి. నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకున్నా.
అంటే వాళ్ళ మూవీ అన్నారు, టేస్టీ తేజ ఫుడ్ నచ్చింది మాకు అని చెప్పాను.
ఫుడ్ చాలా బాగుంటుంది తేజ.
మేడం, నాగార్జున గారు రోస్టింగ్ చెప్పండి సాయంత్రం.
రోస్టింగ్ నేనేం చెప్పాలి?
ఆ, ఎలా
బాగుంటుంది. ఇన్ని సీజన్లు చూసారు, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతారు.
చెప్పాలి ఆడియన్స్.
చాలా బాగుంది. అండ్
ఆపనా,
ఇంకేమైనా అడుగుతారా?
లేక లేక వచ్చారు.
సరే, ఇంకేమైనా ఉన్నాయో చెప్పండి.
ఆ, అడగండి.
rohini గారు, ఈ ఇంతమందిలో ఎవరో ఒకరు బిగ్ బాస్ వెళ్ళాలనే ఆలోచన ఒక్కరైనా ఉంటారు.
అక్క
వాళ్ళు వెళితే ఎలా ఆడాలి అనే ఒక సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు?
నేను ఎవరైనా బిగ్ బాస్ కి వెళ్తే ఎలాంటి సలహా ఇస్తానంటే, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఒకవేళ మీ బిహేవియర్ ఎవరికైనా ప్రాబ్లం వస్తుందంటే మార్చుకోవడంలో తప్పులేదు. So physical task all emotions చూపించడానికి ట్రై చేయండి.
ఒక్క నిమిషం ఆగనా.
ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటాను, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నంత ఉన్నన్ని రోజులు యాక్టివ్ గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్ గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు.
అంటే మా లాంటి వాళ్ళని తీసుకోరు కదా అక్క, సెలబ్రిటీస్ నే తీసుకుంటారు.
ఇప్పుడు నబీల్ ఏది
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరున్నారు బిగ్ బాస్ లో? మీరు అన్న విధంగా బిగ్ బాస్ లో ఎవరున్నారు?
వాళ్ళు వాళ్ళలా
జెన్యున్ గా
అన్ని అన్ని చూపిస్తున్నా.
అంటే ఏం చేయకుండా సింపుల్ గా ఉన్న వ్యక్తి ఎవరు ఇప్పుడు బిగ్ బాస్ లో?
ఆ, నటిస్తున్నారా వాళ్ళు వాళ్ళ ఉన్నారు?
తను తనలాగా ఉన్న వాళ్ళు.
అంటే మీరు చెప్పినట్టు
నాకు వాళ్ళెవరు పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నాకు పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను.
అశోక్ అన్న ఒక నిమిషం ఆగనా,
బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటది.
నీతో సావుకొస్తానా, ఒక నిమిషం ఆగనా, లేక లేక వచ్చారు బయటికి.
నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీకు ఎంతవరకు బెనిఫిట్ అయింది?
ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ చూసి నాకు చాలా బెనిఫిట్ అయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నా.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ.
అంటే
Because నేను ఫస్ట్ సీజన్ కి వెళ్ళినప్పుడు ఎవరు రాలే నాలుగో వారానికి.
ఆ,